అందరికీ నమస్కారం. స్టార్ హీరోయిన్ ని రేప్ చేసి 6 సార్లు అబార్షన్ చేసిన ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం మరికొంతమందికి చేర్చే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా ఈ యొక్క పూర్తి వివరాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఆ స్టార్ హీరోయిన్ ఎవరు అనేది కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సీమాన్పై హీరోయిన్ విజయలక్ష్మి దాఖలు చేసిన లైంగిక వేధింపుల కేసులో మద్రాసు హైకోర్టు సంచలన తీర్పు చెప్పింది. పెళ్లి చేసుకుంటానని బాధితురాలిని సీమాన్ మోసం చేశాడని, దీంతో ఆమెకు 7 సార్లు అబార్షన్ జరిగిందని పేర్కొంది. అయితే సీమాన్పై కేసు తీవ్రమైందని, దీనిని కొట్టివేయడం కుదరదని తేల్చి చెప్పింది. లైంగిక వేధింపులకి గురి చేసినట్లు నటుడు సీమాన్పై నటి విజయలక్ష్మి చేసిన ఫిర్యాదు ఆధారంగా 2011లో తమిళనాడు పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసును రద్దు చేయాలని కోరుతూ సీమాన్ దాఖలు చేసిన పిటిషన్పై మద్రాసు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఇలంతిరసియాన్ ఈ నెల 17న తీర్పు వెలువరించింది. అయితే కేసు రద్దు చేయడం కుదరదని, 12 వారాల్లోగా తుది నివేదికను తమకు సమర్పించాలని పోలీసులను ఆదేశించారు. అయితే ఈ మేరకు సీమాన్ పిటిషన్ని న్యాయమూర్తి కొట్టివేశారు. నటుడు దర్శకుడు అయిన సీమాన్ అదేవిధంగా ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్నారు. సీమాన్ దర్శకత్వం వహించిన ఓ సినిమాలో విజయలక్ష్మి నటించారు. అయితే ఆ పరిచయం కారణంగా తన కుటుంబ సమస్యల పరిష్కారానికి అతన్ని ఆమె సంప్రదించారని న్యాయమూర్తి పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆమెను పెళ్లి చేసుకుంటానని నమ్మించి లైంగిక సంబంధం పెట్టుకున్నాడని, తర్వాత ప్లేటు ఫిరాయించి బెదిరింపులకు పాల్పడ్డారని తెలిపారు. అనంతరం ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారని అన్నారు. అయితే ఇరువురు ఆమోదంతో జరిగింది లైంగిక నేరం కాదని, విజయలక్ష్మి తనపై కేసును 2012లో వెనక్కి తీసుకున్నట్లు సీమాన్ వాదించారన్నారు. అయితే తనను వివాహం చేసుకుంటానని అందరి ముందు ఇచ్చిన హామీని నమ్మి ఫిర్యాదును వెనక్కి తీసుకున్నట్లు విజయలక్ష్మి తిరువల్లూరు మహిళా కోర్టులో వాగ్మూలం ఇచ్చినట్టు గుర్తించామని న్యాయమూర్తి తెలిపారు. అంతేకాదు, ఫిర్యాదును వెనక్కి తీసుకున్నట్లు లాయర్కు ఆమె ఇచ్చిన లేఖ సంబంధిత పోలీసు అధికారికి చేరలేదని, దీంతో ఆ కేసు పెండింగ్లో ఉందని తేల్చి చెప్పారు. అయితే ఈ కేసులో 15 మంది వాగ్మూలాలను నమోదు చేసినట్టు ప్రభుత్వ తరపు న్యాయవాది తెలిపారని, ఇద్దరి మధ్య ఉన్నది ప్రేమ కాదని జస్టిస్ ఇలంతిరయ్యను అభిప్రాయపడ్డారు. అయితే అతడి కారణంగా బాధితురాలు సుమారు 7 సార్లు గర్భం దాల్చి అబార్షన్ చేయించుకున్నారని విచారణలో వెల్లడైందన్నారు. అంతేకాదు, నటి విజయలక్ష్మి నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు కూడా తీసుకుని ఆమెను బెదిరింపులకు గురి చేసి ఫిర్యాదుని వెనక్కి తీసుకునేలా ప్రేరేపించారని తెలిపారు. సీమాన్పై లైంగిక ఆరోపణలు అత్యంత తీవ్రమైనవని ఫిర్యాదు వెనక్కి తీసుకున్నప్పటికీ రాజీ చేసుకోవడం కుదరదని తెగేసి చెప్పారు. 2023 వరకు ఇద్దరి మధ్య ఏదో ఒక రకంగా సంబంధం ఉందని, కాబట్టి లైంగిక వేధింపుల కేసు కొట్టేయడం కుదరదని న్యాయమూర్తి తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. Thank for watching friends.